Hi friends, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
గరుడ స్తంభం పంజమటువంటి జాగంట కొట్టంగానే ఆ 3000 శివసత్తులు శివోత్సవంగా ఆ మేడ మీద ఉన్న రేణుక ఎల్లమ్మ కళ్ళ చూసింది. ఓటవులారా ఆగో సత్యాల పుట్టిండు సత్యవంతుడు వరాల పుట్టిండు వరపుత్రుడున్నాడు కాబట్టి ఆగో నాకు భర్త ఆయనే, నేను భార్యను, నా భర్త జమదగ్ని మునిరాజు. ఇప్పుడే నేను పోయి పూల దండ వేసి వచ్చి నా తండ్రిని కళ్యాణం చేయమంటారా అని పూల దండ పట్టుకొని జమదగ్ని మునిరాజు దగ్గరికి బయలుదేరి వస్తున్నది రేణుకా ఎల్లమ్మ. సర్వమంగళం రామ సీత రామ రామ చక్కనిగా రేణుక ఎత్తు దేవా రామ. సర్వమంగళం రామ సీత రామ రామ చక్కనిగా రేణుక ఎత్తు దైవ రామ. పూలదండ పట్టుకొని రామ రామ బాల బయలుదేరినది దైవ రామ. అయ్యో గంటల్లా దర్వాజా రామ రామ అడుగుగా దాటినది దైవ రామ. ఈనాడు వేదికైనా రామ రామ తల్లి చేరా వచ్చినది దైవ రామ. జమదగ్ని ముని రాజు బయటికి రామ రామ తల్లి రానే వచ్చినది దైవ రామ. అయ్యా మునిరాజు మెడలోన రామ రామ పూలదండ వేసినది దైవ రామ. అయ్యో వలపలంటూ తిరిగినది రామ రామ వందనాలు వేసినది దైవ రామ. ఇక దావలంటూ తిరిగినది రామ రామ నందమూరు పెట్టినది దైవ రామ.
అయ్యో మునిరాజు కళ్ళ చూసే దైవరామా, ఎల్లమ్మ మెడలోన దైవరామా. అయ్యో ఎల్లమ్మ మెడలోన దైవరామా, పూలమాల వేసినాడు దైవరామా. సర్వమంగళము రామ సీత రామ రామ, అక్కడి కాదేనికెళ్ళు దైవరామ. ఆ రేణుక ఎల్లమ్మ జమదగ్ని మునిరాజు మెడ లోపల పూల దండ వేసి వరపల తిరిగి వందల వందల దాపల తిరిగి దండాలు పెట్టి ఎవరి మాటలు అంటున్నది ఓ తల్లులారో, అవలాల కలాల ఆలకించేటి దాతలాల నలాల తమ్ములాల ఆదుకునే బాంధవులాల. వినాశ కాలానికి రేణుక ఎల్లమ్మ మనసు లోపల ఏమనుకున్నది? ఇప్పటికైనా అప్పటికైనా శరీరాలు నెత్తి మీద ఉన్నప్పుడు మనిషికి కోపం ఎక్కువ ఉంటది, ఆలోచన తక్కువ ఉంటది. దరిద్రం తాపైనప్పుడు ఎడలేని కోపానికి వత్తదాట. ఎల్లమ్మ తల్లి ఏమనుకున్నది? నేను పెట్టిన పందెం లోపల ఆరుగురు మునులు ఓడిపోయిండ్రు కాబట్టి నా లగ్గం కానంగా వాళ్ళు ఇక్కడ ఉండద్దు, నా నెత్తి మీద పిడికడు అక్షంతలేయద్దు, వాళ్ళను అటువంటి ఇడికెళ్ళి ఎల్లగొడతానని రేణుక ఎల్లమ్మ బావలున్న వేడిగా సేవ దేవుడు, బావలున్న వేడిగా సేవ దేవుడా, నా ఏమిటయ్య బావలారా బావలారా, ఏమిటయ్య బావలారా బావలాలో, నేను పెట్టిన గరడ స్తంభం పందెం లోపల మీరు ఓడిపోయిండ్రు కాబట్టి మా ఇద్దరికి కళ్యాణం కాక మీ కళ్ళతో చూడద్దు, ఇక్కడ ఉండే అర్హత మీకు లేదు. ఇక ఈడికెళ్ళి వెళ్ళిపోండి బావలాలో. అంటే ఎల్లమ్మో ఓ బావలారా, నేను పెట్టిన పందెం మీరు ఓడిపోయిండ్రు కాబట్టి ఇక్కడ ఉండే అర్హత మీకు లేదు, మా నెత్తి మీద పిడికడు అక్షంతలేస బాకి మీకు లేదు. ఇక వెళ్ళిపోండి వెళ్ళిపోండి బావలాలో,
ఎల్లిపోండి ఎల్లిపోండి బావలారా,
ఈడికెళ్ళి వెళ్ళిపోండి బావలారా.
ఈడికెళ్ళి ఎల్లిపోండి బావలారా.
నా పెళ్లి కావంగా బావలాల మీరు ఆరుగురు ఉండొద్దా అని ఎప్పుడు మెడల మీద కట్టేసి రేణుక ఎల్లమ్మ ఎల్లగొడుతుంటే ఆగో ఆరుగురు మునులు కళ్ళ చూసిండ్రు, గుండెలకు బెల్లు వల్లై కార్యాలు జల్లు వల్లై.
ఆ ఆరుగురు మునులు కనుకనేవి కానాడు రేణుక ఎల్లమ్మను చూసిండ్రు. తమ్ముని చూస్తే తమ్ముడు కనుకనేవి ఏ రేణుక ఎల్లమ్మ సాటుకు గుండి చూస్తున్నాడు. ఇక ఏమి రోరి తమ్ముడారా నా తమ్ముడా,
ఎవరు తమ్ముడారా నా తమ్ముడా,
ఏమి రోరి తమ్ముడారా నా తమ్ముడా,
ఎవరు తమ్ముడారా నా తమ్ముడా,
నువ్వు మా తోడ పుట్టినావు మా తమ్ముడా,
అయ్యో మా తోడు పుట్టినారో మా తమ్ముడు,
నువ్వు మా కూడా పెరిగినావు మా తమ్ముడా,
మా కూడా పెరిగినారో నా తమ్ముడా,
నువ్వు మా కూడా పెరిగినవురా నా తమ్ముడా,
మా కూడా పెరిగినవురా నా తమ్ముడు,
నీ ఆరుగురు అన్నరాను నా తమ్ముడా,
ఆరుగురు అన్నరాను నా తమ్ముడా,
నీ ఆరుగురు అన్నలని నీ భార్య రేణుక ఎల్లమ్మ ఎల్లగొడుతుంటే మరి గానాడు దినవందు ఒరి తమ్ముడు ఇప్పటికైనా అప్పటికైనా అల్లరు. తోడ పుట్టిన తోడు 80 ఆమడవైనా ఎన్నిగానా రాదు, 90 ఆమడవైనా తోడ పుట్టిన తోడు తోడు దొరకావోదు తమ్ముడారా తమ్ముడా, నా దాయగల్లా తమ్ముడా, సేవగల్లా తమ్ముడా, మన 80 ఆమడవైనా ఎన్నిగానా రాదు, 90 ఆమడవైనా తోడ పుట్టిన తోడు తోడు దొరకావోదు చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద.
తోడ పుట్టిన తోడు 80 యామడవేనా, ఎందుగానా రాదు, 90 యామడవేనా, తోడ పడ్డా తోడా తోడు దొరకా తమ్ముడారా తమ్ముడా, దాయగల్లా తమ్ముడా, సేవగల్లా తమ్ముడా, 80 యామడవేనా, ఎందుగానా రాదు, 90 యామడవేనా, తోడ పడ్డా తోడు తోడు దొరకా పోదు, చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద.
ఓరి తమ్ముడు ఆ కలిసిమెలిసి ఉన్నప్పుడు అన్నదమ్ములవో అన్నారు, పరాయింటి ఆడిది ఇంటికి వచ్చిన ఓలే అన్నదమ్ములు ఏరో అన్నారు, పాలోడు పక్కన కొయ్యో అన్నారు. తమ్ముడు ఒక్క ఆడి చేవట్టి రెండు సంసారాలు పేరు కత్తయి, అదే ఒక్క ఆడి చేవట్టి రెండు సంసారాలు కూడిపోతాయి అంటే గిదే కావచ్చు తమ్ముడు. ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా గాని ఆ యవ్వని రక్తం వానికే తల్లాడుతుందో అన్నారు. యాపకాయ ఎంత చేదుంటే మా తోడ పుట్టినోని మా కూడా పెరిగినోని నా అన్నలా ఎల్లగొట్టకు అని నువ్వు ఒక్క మాట అంటలేవు తమ్ముడా. నీ భార్య సాటుకు పిల్లి కూరోలు నువ్వు పోతున్నవారా తమ్ముడా. అందుకే అన్నారు తమ్ముడా, ఆ తల్లిదండ్రి దయమైపోతారాట భూలోకరవు లోపల అన్నదమ్ములు చేదైతారాట, ఆగో పిల్లవేవో బెల్లమైతుందాటరా తమ్ముడా. ఓ రేణుక ఎల్లమ్మ నీళ్ళమేమి తింటివి, నీ పొలమేమి తింటివి, నీ పెళ్ళయ్యేదాకా మేము ఇక్కడ ఉండి ఆగో 5 అక్షంతలేసి ఆకలైన కడుపుకు రా నా తమ్ముడు,
ఐదు అక్షంతలు ఆకలయ్య కడుపుకోరా నా తమ్ముడు,
మనము అన్నమ్ము తింటాము రా నా తమ్ముడా.
తింటామురా నా తమ్ముడా,
అయ్యా నువ్వు ఒక్క మాట వలకు నా తమ్ముడా, అయ్యా నువ్వు ఒక్క మాట వలుకుతే నా తమ్ముడా.
అయ్యా నువ్వొక్క మాట వలకు నా తమ్ముడు, అయ్యా నువ్వొక్క మాట వలితే నా తమ్ముడా.
ఓరి తమ్ముడా నీ పెళ్ళి నాకుండి నీ పెళ్లి చూసి 5 అక్షంతలు మీ ఇద్దరి మీద వేసి
లేదు లేదు.
పువ్వు పెట్టుకున్నా.
ఆగో ఆకలైన కడుపుకు పువ్వు పెట్టకుండా మంచిదే కానీ నీ పెళ్లి నిండారుగా చూసుకొని మేము పోతామురా. ఎన్ని చెప్పినా కానీ మీరు ఇక్కడ ఉండద్దా అని మాట వలుకుతున్నది రేణుక ఎల్లమ్మ.
ఆరుగురు మునుల కళ్ళ చూసింది.
అరే
ఏ రేణుక, మమ్మల్ని కూడున్న సంసారం కుక్కలు చింపులే ఇత్తారు ఎత్తున్నావు. ముని శాపన తప్పదు, ముండ శాపన తప్పదు, అడవి లోపల కొండ గొర్రె శాపన తప్పదు. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అందరూ మా ఏడుగురు అన్నలు అమ్ముల చిన్నోళ్ళు మమ్మల్ని ఏడు బంధం చేస్తున్నాము. రానున్న కాలం లోపల మీ పెళ్లి కానే కావద్దు. ఒక పేర పెళ్లి అయిందంటే మీరు భార్య భర్తలు ఆగో ఇడిపోవన్నా అని ఆగో ఆరుగురు మునులు చంపించి శాపన పెడుతున్నారు.
ఏమిటే రేణుక ఎల్లమ్మ, ఒక 5 నిమిషాలు అక్కడ నుండి నేను తిరిగిన పిరికడు అక్షంతలేస్తాం అనుకున్నావు కానీ మా తమ్మునికి మాకు నువ్వు ఎడవాపుతున్నావు కాబట్టి మా తమ్ముణ్ణి వదిలిపెట్టి మేమెట్లా ఏడుచుకుంటూ పోతున్నావు. రానున్న లోకం లోపల భార్య భర్తకు భర్తకు భార్య వాయాలే, భార్య భర్త వాయాలే. ముని శాపల తప్పది, ముండ శాపల తప్పది, పోయేవారి శాపల తప్పది, కొండ గొర్రె శాపల తప్పది, మా శాపల తప్పకుండా మీకు రాకుంటది అని చట్టించి శాపల పెట్టిండ్రు ఆరుగురు. 5 నిమిషాలు ఓపిక పడితే అయిపోవు. ఎల్లమ్మ తల్లి ఆరుగురు బావలను ఎల్లగొట్టింది. ఆ బావలను ఎల్లగొట్టిన తర్వాత అన్న తండ్రి కళ్ళతో చూసి, ఓ నాయన, మీ అల్లుడు జమదగ్ని ముని రాజు, ఇక మీ అల్లునికి నువ్వు నాకు కళ్యాణం ఏమన్నది రేణుకా ఎల్లమ్మో.
అప్పుడు లోకాల శంకరుడు నా బిడ్డ పెళ్లి ఘనంగా అయ్యాడని ఆ శివపురి పట్టం లోపల ఎండుకొండ కైలాసం లోపల ఆగో నిమ్మలు పడుతున్నాడు, నీడలు వేస్తున్నాడు, నిమ్మలు పడుతున్నాడు, నీడలు వేస్తున్నాడు, ఓరి బట్టలు పెడుతున్నాడు, పందిలు వేస్తున్నాడు, ఆకాశమంటారో వేసేనా, ఓరి పూజలంటారో గద్దలు వేసేనా, చిక్కుడాకు తోరణాలు, శివకంకునాలు, మామిడాకు తోరణాలు, మరి కంకునాలు కట్టి ఎండికొండ కైలాసం లోపల ఆగో ఘనంగా పెళ్లి జరిపిస్తానని ఆగో పచ్చని పందిరి తెచ్చినాకు తోరణాలు డబ్బాలు పెట్టి ఆగో పచ్చని పెళ్లి పందిరి వేసిండ్రయ్యా ఎండికొండ కైలాసంలో.
కళ్యాణం జరుగుతుంది.
ఎక్కడికి పోతది, ఎక్కడికి దగ్గర కంచు కోటరా ఏలి ఏటి రాజురా కార్తీక రాజురా వాడు ఆగో ఆగో నాగవెల్లి ఎత్తనాన్ని ఊరగొంపుల మోతలు ఊళ్ళు తలడిల్లుతున్నాయి, రడబెడి మోతలు రాజ్యాలు తలడిల్లుతున్నాయి. ఆగో ఎల్లమ్మ నాగవెల్లి సప్పుడు కంచుకుప్పల కోట లోపల ఉన్న కార్తీక రాజు శవనందు పెట్టిందయ్యా కార్తీక రాజు. ఒరే తమ్ముడా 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 ఓ తమ్ముడా తమ్ముడా నీకెవరున్నారు ఓ తమ్ముడా నా తమ్ముడా అయ్యాన తమ్ముడు అయ్యాన తమ్ముడా గాయ గాయ తమ్ముడు దయగల తమ్ముడా ఎక్కడి తమ్ముడు రడబెడి మోతలు. ఒరే తమ్ముడా రడబెడి తప్పులు వినబడుతున్నాయి, ఎటువంటి ఊరగొమ్ముల మోతలు వినబడుతున్నాయి. మధ్యరంగం ఎక్కి చూడురా నా తమ్ముడా నీవు తమ్ముడా.
మధ్యరంగం ఎక్కి చూడువాని పెద్దోడు కార్తీక రాజు ఎప్పుడు మానవలి గడలకు ఇప్పుడే ఇదే గడియ లోపల నేను మధ్యరంగం ఎక్కి చూస్తా రడవేరి మోతలు రాజ్యాలు తల్లడిల్లుతున్నాయి, ఊరగొమ్ముల మోతలు ఊళ్ళు తల్లడిల్లుతున్నాయి. ఆ బ్యాండ్ సప్పులు ఎక్కడియో చూడవనటల్లకు ఆనాడు దినవంతి కనుకనేవి శనివారం అదే వాయల కుమారాజు,
ఏ ఏల కుమారాజు,
శనివారం అదే వాయల కుమారాజు.
ఏల కుమారాజు,
ఇప్పుడు కూడా ఎక్కడ రాత్రి పెట్టే ఇతని గుడ్డ ఇతని కోపం గుర్తు ఎక్కు కూడా వస్తా ఉంటే రేణుక లగ్గం ఒకటి జరుగుతున్నది.
60
నాగవెల్లి జరగముందు రాజ్యంలోన దేశంలోన పట్టం మీది ప్రజలు కూడా సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. కార్తీకరాజు కల్లా చూసి అన్న బేటీకి రావుడికే వచ్చేరా, అన్న బేటీకి రావుడికే వచ్చేరా, అన్న బేటీకి రావుడికే వచ్చేరా, అన్న బేటీకి రావుడికే వచ్చేరా. అన్నయ్య అన్నయ్యో, అన్నయ్య అన్నయ్యో, అన్నయ్య అన్నయ్యో,
అన్నయ్యో,
ఓ అన్న పెద్దోడ కార్తీక రాజా తప్పులు ఎక్కడియో చూడు వల్లవా.
తమ్ముడా ఎక్కడ తప్పుడు రాదు
ఆగో ఎల్లమ్మ పూలగ్గం ఒకటి జరిగింది, నాగవెల్లి జరగలేదు.
తెల్లారితే
తెల్లారితే నాగవెల్లి అరే ఎరంగరే పట్టం మీద ప్రజలు సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు.
ఊరగొమ్ముల మూతలు
ఊరగొమ్ముల మోతలు ఊళ్ళు తల్లడిల్లుతున్నాయి, రడవేరి మోతలు రాజ్యాలు వచ్చేటోళ్ళు వస్తున్నారు, పోయేటోళ్ళు పోతున్నారు. రేణుక ఎల్లమ్మ లగ్గం జరిగింది. ఇక తెల్లారితే నాగవల్లి అన్నా.
కార్తీక రాజు కడుపు వారి కొడుకు కొడుకా. కార్తీక రాజుకు గుండెలకు బెల్లు అన్నాయి, కార్యాలు తల్లు అన్నాయి. అబ్బబ్బా రేణుకాయల్లి, నన్ను కాదని నువ్వు ఎవరిని చేసుకొని నువ్వు పెళ్లి చేసుకొని సుఖపడతాను అనుకున్నవే, ఆగిపడతాను అనుకున్నావా? నాతోనే పెట్టుకుంటే సుఖపడతాను అనుకున్నావా? నాతోనే పెట్టుకుంటే ఆగిపడతాను అనుకున్నావా? పండుకున్న పామును పుసపట్టి రేపినట్టు రేపినవే రేణుకాయల్లి. నాతో పెట్టుకుంటే పెళ్ళానికి మొగల్ని వాపుతా, మొగలికి పెళ్ళానికి మొగల్ని వాపుతా, మొగలికి పెళ్ళాన్ని వాపుతా, మరి తల్లికి పిల్లలు వాపుతా, పిల్లకు తల్లిని వాపుతా. ఇప్పటికైనా అప్పటికైనా గాయపడ్డ పులి అవ పగ తీర్చుకోక మానదాట. మరి అటువంటి ఒక్క అవమానపడ్డ మగవాడు ఎప్పటికైనా మరి పగ తీర్చుకోక మానడాట. అర్యర్య కష్టాల పాలు చేసి చివరికి అగ్ని కాండం లోపల కాలబెట్టకపోతే నా పేరు కార్తీక రాజు కాదా అని తమ్ముడా చిన్నోడు ఇంటికాడ ఉంటాడు పోయామన్నాడు. నేను ఇప్పుడే ఏగిరంగు మారుగట్టి మారు వేషం వేసుకొని ఒక బ్రాహ్మణయ్య వేషం కట్టుకొని బ్రాహ్మణయ్య తిరిగి బరుగులు తప్ప చెప్తా, వాళ్ళ ఇద్దరు భార్య భర్తను విడలాపుతా అన్నాడు పాపగారి కార్తీకుడు. పిరికడి వ్యాపారం బట్టి గొర్రెలు బండారు బట్టి రాజు కూడా పెడతా ఉన్నాడు దండివాడు కార్తీకుడు. ఏమని మాటలు మాటలంటాడు. ఓరి ఏమని జ్ఞానం జ్ఞానం పలికేనా? మందులు మందులు మంత్రులే అన్నవద్దన్నా, మాయ మద్దుల మంత్రులే అన్నవద్ద ఉన్నా. ఉత్తరాన ఊడికే దక్షిణాంతం తూర్పున తుంగేరు ఓటాన పట్టేరు అగసన గంధేరు కార్తీకుడు గంగ మీద కాలుకోరు ముట్టి బాబు దొంగేమో. ఏ ముట్టి బాబు దొంగేమో పుట్టల మీద చెట్టు మీద పంపియరు, పుట్ట మీద కుండియరు, కట్టు మీద కందియరు, భూమియరు, తుంగేరు, భూమి నంగియరు. ఏ అయ్యాన్ని మూడగట్టి ఏడు ముద్దలు ఎల్లగట్టి ఎట్టబోయి వారికేమో అరికాలు మందు వద్ద ఇంట వచ్చి మాట తాను మందు తగల మందు విద్యాను మందు చేస్తా. నేను రమ్మంటే రావాలా పాపమ్మంటే పోవాలనా? రమ్మంటే రావాలి పాపమ్మంటే పోవాలనా? వాళ్ళు పిరికడి బాబు వాడేవట్టేనా? గొర్రెలు బంగారు వాడేవట్టేనా? కొట్టుకుండు బండ పెట్టినాడు, వల్లు మీద రాబట్టుకున్నాడు. ఓరి వల్లు మీద రాబట్టుకున్నాడు. ఓరి ముట్టు ముట్టులో ముట్టు అంటారా?
పుట్టు పుట్టు అంటే ఒక్క అందమైన బ్రాహ్మణ వేషం కడుతున్నాడు కార్తీకుడు. రమ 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 రామ రామ. అగో అందమైన బ్రాహ్మణ వేషం కట్టిండు ఆ కార్తీకుడు. బరుగులు తప్ప చెప్పాలి, ఇప్పుడే పెళ్ళానికి మొగన్ని వాపాలి, మొగనికి పెళ్ళాన్ని వాపాలి. ఒసై రేణుక ఎల్లి 10 మంది పరసన చేసిన ముగ్గుట్ల ముచ్చట చేసినవు. ఇక చూడవే రేణుక ఎల్లి ముందట ఉన్నది ముసూర్ల పండుగ. ఇల్లాగంగానే పండుగ కాదు, మరి కోన్ని భయమే దసరా కాదు, బూరె వంగి అంగనే ఉగాది కాదు. వస్తున్న వస్తున్న చూడు అని ఆ చిన్నదారి పంచ భుజాన్ని వేసుకొని శివదారి చెంబు పట్టుకొని ఆ వడ్డనామాలు పెట్టుకొని మెడలోపల రుద్రాక్ష కాయ మెడలోపల వేసుకొని ఆగో మరి కాటవంటి ఒక పంచానికి గిరులకి ఎట్లా వస్తున్నాడు ఆ కార్తీకుడు.
పాపకారి వాడు అని చూసి అడిగల్ల సూర్యుడు నరకలమనే కళ్ళ కత్తున్నాడు ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటవాడు. ఏ రేణుక ఎల్లమ్మ ఇక వస్తున్న చూసుకో, ఇక నీకు నాకే పడ్డదా అని ఆ కార్తీక రాజు కనుకనేమి కాయల బ్రాహ్మణి వేషం కట్టుకొని వెళ్ళిపోయి అరుగులు తప్ప చెప్పి నిప్పుల కనుకనేమి భర్తకు భార్యను వాప్త, భార్యకు భర్తను వాప్తనా అని ఆ బ్రాహ్మణి వేషం మీద పంచన్న గిరిలలకు ఆ ఎట్లా వస్తున్నాడు ఓ తల్లులారా, ఎట్లా వస్తున్నాడు? అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, వాళ్ళనే రెడీ జమేదారి కోయిలో, అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, వాళ్ళనే రెడీ జమేదారి కోయిలో, అరే అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, వాళ్ళనే రెడీ జమేదారి కోయిలో, అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, వాళ్ళనే రెడీ జమేదారి కోయిలో, అరే బయలెల్లే వాడు రా జమేదారి కోయిలో, అమ్మాయిలు బిడ్డ వాళ్ళు జమేదారి కోయిలో, అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, అరే వాడవాడలందరా జమేదారి కోయిలో, వాళ్ళ జమేదారి కోయిలో, అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, అరే వాడవాడలందరా జమేదారి కోయిలో, ఒడ్డు సావడందరా జమేదారి కోయిలో, అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, వాళ్ళనే రెడీ జమేదారి కోయిలో, అరే ఒక్కొక్క యమడా జమేదారి కోయిలో, జమేదారి కోయిలో, అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, అరే ఇక్కడికి దగ్గర జమేదారి కోయిలో, ఏడికొత్త ఉన్నదే జమేదారి కోయిలో, అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, ఓ అల్లల్లా ఓ అల్లా అల్లల్లా ఓ అల్లా అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, ఓ అల్లనే రెడీ.
పార్వతి ఉండే పంచన్న గిరడ ఇంటి ముందట ఆ పది విషయాలు వెయ్యాలి. ఆ గరగర గరగర గంట పడుతున్నారు ఓ తల్లులారా.